హాయ్ అండి, టమాటా రైస్ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం. ఎట్లా చేస్తున్నాం చూసేయండి.
కట్టెల పొయ్యి మీద టమాటా రైస్ చేయడానికి మా మామయ్య వాళ్ళ చోట్లో కట్టెలు ఉన్నాయి. అవి కొట్టడానికి నేను మా మామయ్య కత్తిని తీసుకుని వెళ్తున్నాము. పదండి చూసేద్దాం. కట్టెల పొయ్యి మీద టమాటా రైస్ సూపర్గా ఉంటుందండి. మా అందరి కోసం మా మామయ్య చేస్తున్నారు. స్టెప్ బై స్టెప్ ఎలా చేస్తున్నారో తప్పకుండా చూసేయండి.
కొండ తాళంది
ఇది మా మామయ్య వాళ్ళ చోటండి. ఇందులోనే కర్రలు ఉన్నాయి.
నా పక్కన కొండ ఒక కర్ర సరిపోదా?
రండి,
సాల్ట్ సాల్ట్
రెండు తీసుకో మామయ్య.
ఈ రెండు
చూడండి కరివేపాకు చెట్టు. చిన్నత్త మామయ్య వాళ్ళు ఈ చోట్ల అయితే ఇలా వేసుకుంటారు చెట్లు. పువ్వుల చెట్లు చూడండి, కనకాంబరాల చెట్లు, దాసాని చెట్లు, ముద్ద దాసాని, రెక్క దాసాని
అవి పత్తి చెట్లు అండి. అవి ఆ ఇత్తనం వైజాగ్ నుంచి తెచ్చాము, ఆ ఇత్తనం వేసాము.
దేవుడికి
ఇది మొత్తం కాలనీ మొత్తం పత్తి చెట్లు అయిపోయినాయండి. నాలుగు ఇత్తనాలు అలాగ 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 అలాగా అందరికి ఇచ్చేసాము.
నా భార్య
కాలనీ మొత్తం పత్తి చెట్లేనండి.
చాలా ఎక్కువ ఉంటాయండి కనకాంబరాలు.
నిన్నే కోసే
నిన్నే కోసేశారంట మా చిన్నత్త. వీటిలో ఇప్పుడు పూల మొక్కలు ఉన్నాయి. అంతకుముందు అయితే వెజిటేబుల్స్ అన్నీ ఉండేటివి.
కూరగాయలు
దగ్గర దగ్గర గంట రెండు గంటల పాటు మా చిన్నత్త ఇక్కడే ఉండి వీటిని ఇలా సాకుతారు. రోజా పూ చెట్లు మనకు కనిపించట్లేదు, వేశారంట. ఇదిగోండి
అక్కడ కూడా రోజా చెట్టు ఉంది. ఉదయమే కోసే పువ్వులు.
ఇదిగోండి అరటి చెట్లు చూడండి ఎలా ఉన్నాయో.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
తీసుకెళ్ళ చిన్న కత్తి పని చేయదు, పెద్ద కర్రలు ఇవి. అందుకని ఇంక వేరే కత్తి తెచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. సునీత వెళ్ళి కత్తి తీసుకురమ్మా ఆడకెళ్ళి.
సరే మామయ్య. అయ్యా కత్తేసరి కానీ క్యాచ్ పడతావా
వద్దు సునీత, మీద పడిందంటే తెగతదే. ఈ కర్రని మూడు ముక్కలుగా నరుక్కొని బద్ద బద్దలు చేసుకోవాలి. ఎండిన కర్ర కాబట్టి కొద్దిగా తెగడం కష్టము.
మామయ్య? దీన్ని రెండు ముక్కలుగా చేస్తే
మళ్ళా చేద్దాం. ఇవి ఇవి కూడా నరికిన తర్వాత మళ్ళా చేద్దాం.
సరే సరే.
ఇంకొక కర్ర కూడా కొడుతున్నానండి. ఈ కర్రల్ని ఈ వంతాన్ని బద్దలు చేసుకోవాలండి సన్నంగా. కర్రలు అయితే కొట్టేశానండి.
ఇంట్లోకైతే తీసుకెళ్ళిపోతున్నారు మా మామయ్య. మా మామయ్యకి అన్నిచ్చి నేను ఈ రెండు మాత్రమే తీసుకెళ్తున్నాను. మామయ్య ఎక్కడ పెడతాము ఈ అంచునా?
ఈ అంచుని పెట్టు, అంచు ఇక్కడ ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెడితే కనబడుతుంది.
ఇక్కడ పెడతామా పొయ్యా? సరే. ఇంకా పొయ్యి కోసం కర్రలు అయితే రెడీ అయిపోయినాయండి.
కొద్దిగా ఇసుక తెచ్చుకుందామండి. నేల
వేడెక్కి పగిలిపోకుండా ఉండడానికి ఇసుక అయితే తీసుకొని వస్తాం మా మామయ్య నేను.
టకాల్లో ఇసుక వేసుకుంటున్నామండి. అది అక్కడ పొయ్యి అలా మంట గచ్చు దెబ్బ తినకుండా
ఒక టకా సరిపోద్దా మామయ్య?
ఒకటే ఇంకోటి కూడా వేద్దాం.
ఆగమ్మా.
వేస్తుందా? ఇంకో టకారు కూడా తీసుకొని వస్తానండి. ఇంకో టకారు కూడా ఇసుకేసుకుంటున్నాను.
మా చిట్టు బంగారం చూడండి, మామయ్య వాళ్ళు రాయిలు తీసుకొని వచ్చి పెడితే వాటి మీద కూర్చొని ఆడుకుంటున్నాడు.
మా ఆవిడ చేత పొయ్యి పెట్టేస్తున్నానండి. ఇసుకేసి పొయ్యి రెడీ చేయడం అయ్యిందండి. తర్వాత మా భార్య వచ్చి రాళ్ళు కడుక్కొని పసుపు పూసుకొని ముగ్గేసుకొని కుంకుమ పెట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నామండి పొయ్యి. ఇప్పుడైతే టమాటా రైస్ కోసము టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లము, తెల్లగడ్డలు,
పేస్ట్ వేసుకోవాలి, అల్లము తెల్లగడ్డ పేస్ట్.
అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. ఇవన్నీ కోసి పెట్టుకోవాలండి. కొండ శుభ కట్ చేయండి.
సరే మామయ్య.
ఇదిగోండి టమాటాలు ఎర్రంగా ఉన్నాయండి. నాకు చెయ్యిలు పైన మా మేనగోళ్ళని మా భార్యని ఇద్దరిని కొయ్యమన్నానండి. ఒక ముక్క తిందామండి, భలే ఉన్నాయండి టమాటాలు, పుల్ల పుల్లంగా బాగున్నాయండి. నీళ్ళల్లో వేసుకొని ఇటు కడుక్కోవాలి బాగండి టమాటాలు, నాటుకాయలు ఇవి. ఇదిగోండి వాళ్ళు టమాటాలు ఎర్రగడ్డలు ఇవన్నీ లైన్ చేసుకున్న లోపల నేను పచ్చిమిరపకాయలు తుడాలు తీసేస్తున్నానండి.
మా మామయ్య ఒక్కరు చేయాలంటే చాలా లేట్ అయిపోద్ది, కష్టం కూడా. అందుకోసమనే నేను మా అత్త హెల్ప్ చేసేస్తున్నా మా మామయ్యకి.
అంటే కొద్ది నూనె వేయండి. దబరికి మెస అంటకన్నా కొద్ది నూనె పూసుకుంటే మెస అంటదు. చాలు. రోజు వండుకునేట్లకైతే అవసరం లేదు. ఎప్పుడైనా కట్టెల పొయ్యి మీద చేసేటప్పుడు ఇలాంటివి చేస్తే నూనె కానీ పూసుకోవాలా.
మట్టి కానీ నూనె కానీ పూసుకోవాలి.
మయ్యా కొరపర మందులేసి పొయ్యిలకి
మనం కొట్టుకునే కర్రలతో పొడి వచ్చింది కదండి, ఆ పొడితోనే మనం పొయ్యి వెలిగించుకుందాం.
దబర పట్టుకోమని నేను చేయి కొట్టుకొని వస్తాను.
సరే అత్త.
మాయ అంటిన తర్వాత దబర పొయ్యి మీద పెట్టి అట్లాగే.
ఇది మనం కర్రలు కొట్టాం కదండి, దానికి వచ్చిన పొడి ఈ పొయ్యి మంట వేసుకునేటప్పుడు ఆ పొడితో వేసుకుంటే కొంచెం ఈజీగా ఉంటుందని మామయ్య అయితే దాన్ని అంతా గ్యాదర్ చేసి ఇప్పుడు పొయ్యి దగ్గర పెట్టేశారు. కర్పూరం వేసి మంట పెట్టుకుంటున్నామండి. చాలా ఎండుగా ఉన్నాయి కర్రలు కూడా, తొందరగా మండుకుంటున్నాయి. మా మామయ్యకి ఇలాంటి వంటలు చేయాలంటే చాలా ఇష్టం అండి. ఇలా నూనె పూసిన దబరాకి మసిగాని అంటుకుంటే మనము సబ్బుతో ఇలా క్లీన్ చేయగానే ఈ ఆయిల్తో పాటు ఆ మసి కూడా వచ్చేస్తుందండి. అందుకనే మా అత్త ఇలా పూస్తారు ఎప్పుడైనా కర్రల పొయ్యి మీద చేసినప్పుడు. నేను మా అత్త ఆ కూరగాయలు కట్ చేసే వాళ్ళకి కాళ్ళు నొప్పులు చేతుల నొప్పులు వచ్చాయని పక్కన కూర్చుంటే మా మామయ్య అయితే క్లీన్ చేసేసారు. ఇంకా పొయ్యి అయితే బాగా మండిపోయిందండి, దబరా పెట్టేసుకుంటున్నాను. చూడు మామయ్య.
టమాటాలు రెండున్నర కేజీ తీసుకున్నాం, రైస్ రెండున్నర కేజీ తీసుకున్నా. ఆయిల్ పోసుకుంటున్నా.
ఇదిగోండి మంట చూడండి బాగా మండుతుందండి.
ఇలా కర్రల పొయ్యి మీద మనం వండుకునేటప్పుడు ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకోవడం మన సాంప్రదాయం.
ఆవాలు రెండు స్పూన్లు వేసుకుందాం. టేస్ట్ కోసం బిర్యానీ సామాను.
ఎర్రగడ్డలు వేసుకోవాలి. దోరగా వచ్చిన దాకా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఆ ఎర్రగడ్డలు చూడండి దారగా ఏగిపోయినాయి, దారగా ఏగిపోయినాయి. ఇప్పుడు అల్లము తెల్లగడ్డ పేస్టు వేసుకుందాం. ధనియాల పొడి ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా పైకి కిందకి బాగా కలుపుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకునేటప్పుడు తొందరగా కలుపుకోవాలి, లేకుంటే అడుగు మాడిపోద్ది. అల్లం తెల్లగడ్డ పేస్టు పచ్చి వాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడైతే అల్లము తెల్లగడ్డ పేస్టు ఏగిపోయింది. కొండ టమాటాలు తీసుకురా, దాన్ని వేసేసి దీంట్లో. ఇప్పుడు బాగా కలిపెట్టుకోవాలండి. టమాటా గుజ్జు గుజ్జుగా రావాలండి, అప్పుడే టమాటా రైస్ భలేగా ఉంటుందండి. ఈ టమాటా రైస్ని ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారండి. నేను చేసినట్టు మీరు కూడా ట్రై ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. టమాటా రైస్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే టమాటాలు తొందరగా ఫ్రైయింగ్ అవుతుంది. టమాటాలు బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఎసరు పోసుకోవాలండి. ఇదిగోండి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలండి. నేను కొలత పెట్టుకొని తెచ్చుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. వేసుకున్న నీళ్ళు కొంచెంసేపు మరగాలి. ఎసరు బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుంటానండి. జాగ్రత్తగా వేసుకోవాలండి, మీద పడుతుంది, జాగ్రత్త చూసుకొని నిదానంగా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కర్రల పొయ్యి మీద చేస్తే నాకు చాలా ఇష్టం అండి. కర్రల మంట బాగా తగలాలి, లేకుంటే వేసుకున్న బియ్యం నాను బియ్యం అయిపోతాయి. ఇక మూత వేసుకొని మధ్య మధ్యలో రెండుసార్లు కలుపుకోవాలి. ఇదిగోండి మూత అయితే తీసి ఎంతవరకు వచ్చిందో చూస్తున్నానండి. ఒకసారి కలుపుతున్నానండి. టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. తక్కువ మంట మీద ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికితే చాలండి. ఇప్పుడైతే కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను.
ఆ రోజుల్లో కొత్తిమీర లేదు, ఈ రోజుల్లో కొత్తిమీర లేకపోతే వంట లేదు. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను. మంట తగ్గించుకోవాలి. బొగ్గులు కొద్దిగా పైన వేసుకుంటే ఏమైనా చెమ్మున్నా పీల్చుకుంటుందండి. అది కూడా కట్టెల పొయ్యి కాబట్టి వేస్తున్నాం, గ్యాస్ అయితే అవసరం కూడా లేదు. tomato rice అయితే అయిపోయింది. ఇప్పుడు దించేస్తున్నానండి. కలర్ఫుల్గా వచ్చిందండి, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. సువా, ప్లేట్లు తీసుకొని రా.
మామయ్య నేను అరిటాకులు ఇలా చేశా కదా, వేసేయి మామయ్య.
బాగుంది.
చాలు చాలు చాలు.
కొండ సువా, ఎట్టుందో టమాటా రైసు తిని చూడండి.
మామయ్య సరే మామయ్య.
అట్లాగేనండి, చూస్తుంటేనే నోరు ఊరుతా ఉంది.
అత్త నాకు ఇంకా కాతానే ఉంది, నువ్వు తినేసావు కూడా నువ్వు.
సూపర్గా ఉంది మాయ,
సంగనాడే మజాక.
సూపర్గా ఉంది.
మామయ్య సూపర్గా వచ్చింది మామయ్య,
అన్నీ సరిపోయి టేస్టీగా ఉంది. ఈజీగా ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు. నువ్వు కూడా కొద్దిగా తిని చూడు మాయా.
అబ్బా,
సూపర్గా ఉంది కదా.
Bye bye.
bye Bye.